నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛానిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచేత ఆశువుగా వ్యక్తమైనది ఈ జ్ఞానగంగా ప్రవాహము.
కర్మవశమున బేబీ సరోజని కాలు విరిగే అనసూయ జేర్చె ఆయుషునందురమ్మని కబురం పిరిచేయూతకై తులసిని బోధాకాలము బ్రాహ్మీ ముహూర్తమున హృదయ వేదనాయే గోపాలకృష్ణుడాదరించి రయమున నల్వురొకటై తను మన ధన ప్రాణముల నర్పించిరి శరణాగతితో. దైవలిఖితమననిదియే క్షణమాలస్యములేక ఒనగూర్చు జీవులను తరింప ఇంటా వెంట కంటా జంటాయుండి కాచెదనని సత్యసాయి పరమశివా ఏమని బోధింతు ఏ రీతి నిర్ణయింతు? దేశికవర్యుని కృప స్వామి నిర్భయానంద శరణు శరణు.
శరణాగతితో సద్గురువు చేతిలో పనిముట్టుగా వ్యవహరింప సద్గురువే ఇంటా వెంట జంట ఉండి కాపాడును అన్నది సత్యసాయీశుని ప్రమాణము. గురువు ఎక్కడ ఉన్నప్పటికీ తన స్థితిని వ్యక్తపరచకున్నప్పటికీ సూచనను గుర్తెరిగి ఆయనను తృప్తిపరచుట ఆత్మ శుశ్రూష. అంతరాత్మయగు నేను పరమాత్మయగు గురువు ఒక్కటే అన్న స్థితియందు నిలిచి ఉండుటయే ఆత్మ శుశ్రూష. అటువంటి శరణాగత భావం కలిగి ఆత్మ శుశ్రూష చేయుచున్న సచ్చిష్యుని అనుభవ నిర్ణయం ఈ ఘట్టం. ఈ పద్యములో గురుపుత్రుడు సద్గురువైన పెద్దస్వామి వారికి హృదయ వేదన కలుగ దైవ సహాయము ఎట్లు లభించెనో అని తెలియచేయుచున్నారు. ఆత్మ శుశ్రూష చేయు శిష్యులు కొందరు పెద్దస్వామి వద్దకు ప్రణాళికాబద్ధముగా సద్గురు స్ఫురణచే చేర్చబడిరి. కర్మవశమున గురుమాతకి కాలు విరిగిన సందర్భమున వారిని వారి పుత్రిక అనసూయ ఆయుష్ ఆసుపత్రిలో చేర్చ తులసమ్మ గారు ఈ ఉపాధి అవసరం ఉంటే వినియోగించుకొనగలరు అను సందేశము పంపునటుల స్ఫురణ కలిగెను. అటులనే పెదస్వామి వారిని విజయవాడకు చేర్చ ఒక్కచోటనే అందరూ ఉండి నలుగురు ఒకటై క్షణకాలము ఆలస్యము జరుగక ప్రార్థనలు చేయుచు గోపాలకృష్ణ అను నామము గల ఉపాధిచే తగు వైద్యము జరుగునటుల లోక కళ్యాణార్థము మహాత్ముని దేహము నిలుచునట్టుగా కాచిన సాయీశునికి గురుపుత్రుని హృదయపూర్వకమైన ఆత్మనివేదన వ్యక్తమైనది.
సాధనాంశము: నవవిధ భక్తులలోని ఆత్మ నివేదన భక్తి అను స్థాయికి ప్రతి ఒక్క సాధకుడు చేరవలెను. అప్పుడు మాత్రమే అద్వైత స్థితి ప్రాప్తి కలిగి తాను సత్శిష్యుడై గురువు చేతిలో పనిముట్టుగా పనిచేయు స్థితి కలుగును. అప్పుడు తన జీవితము లోక కళ్యాణార్థమై ప్రణాళికాబద్ధంగా సాగును అన్నదే ఇందలి సాధనాంశము. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.